Audio Jungle.
పిఠాపురంలో పలు బాలికల పాఠశాలలో స్వచ్ఛ బయో టాయిలెట్లను ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న All India Port Trust Workers Federation A P chairman Sheikh Khalifatullah Basha గారు. వారు మాట్లాడుతూ, నెస్లే కంపెనీ సౌజన్యంతో పిఠాపురంలోని నాలుగు ప్రభుత్వ బాలికల పాఠశాలలు నిర్మించిన బయోటాయిలెట్స్ బ్లాక్లను పాడ ఇన్ఛార్జి పిడి శ్రీనివాసరావుతో కలిసి కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో కనీస మౌలిక వసతులు కూడా లేని సందర్భంలో విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్న దశలో నెస్లే కంపెనీ యాజమాన్యం ముందుకొచ్చి పిఠాపురంలోని ఆధునిక సౌకర్యాలు కలిగిన బయో టాయిలెట్స్ అందించాలన్న మంచి ఉద్దేశంతో ఈ టాయిలెట్స్ ఏర్పరచడం అభినందనీయమన్నారు. నెస్లే కంపెనీ వారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ తమ బాధ్యత గ్రహించి ప్రియతమ ప్రధాని మోదీ స్వచ్ఛ భారత్ లక్ష్యంగా ముందుకెళ్తూ ఇలాంటి కార్యక్రమాలు భాగస్వామ్యం కావాలని కోరారు. All India Port Trust Workers Federation సూచన మేరకు రాష్ట్రంలో నెస్లే కంపెనీ రెండు తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జి వసీం అహ్మద్ సహకారంతో నెస్లే కంపెనీ యాజమాన్యం పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని, వారిలో భాగంగానే తుఫాన్ బాధిత మత్స్యకారులకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కిట్స్ పంపించడం జరిగిందని, ఇదే కాక నేడు బయో టాయిలెట్స్ కూడా ప్రారంభం చేయడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు పి దుర్గా రమేష్, బీజేఎంసీ రాష్ట్ర కార్యదర్శి షేక్ ఇమాం, బీజేఎంసీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు అధ్యక్షులు ఏ రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి అబ్దుల్ ఖాదరి, నిజాంపట్నం పోర్టు ఇన్ఛార్జ్ షేక్ బాజీ షరీఫ్, కాకినాడ జనసేన నాయకులు షేక్ హబీబ్ బాషా తదితర ఎన్డీఏ కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పిఠాపురంలోని బయోటాయిలెట్స్ ప్రారంభం చేసిన పాఠశాల సిబ్బంది, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు.